స్వతంత్ర టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ను నంద్యాల జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ఆవిష్కరించారు. అల్లూరులోని మాండ్రా శివానందారెడ్డి నివాసంలో జరిగిన ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. స్వతంత్ర టీవీ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి ఎమ్మెల్యే జయసూర్య నూతన సంవత్సర జాతీయ ఓటర్ల దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాండ్రా సురేంద్రనాథ్ రెడ్డి, కౌన్సిలర్ భాస్కర్ రెడ్డి, ముర్తుజావలి పాల్గొన్నారు.
అన్న, వీడియో ఫోటో రెండు.
రెండు రెండు.
తీసుకున్నా తీసుకున్నా
జనవరి మనది, జనవరి మనది, ఫస్ట్ మనది.
జనవరినా? జనవరి ఫస్ట్ జనవరి ఫస్ట్ కదా. ఒక స్వచ్ఛంద సంస్థగా ఈరోజు పేరు ప్రఖ్యాతులు కాంచుతూ, అలాగే కింది స్థాయి నుంచి కూడా మంచి అనుభవం కలిగినటువంటి విలేకరులు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి కూడా పనిచేస్తున్నారు. మున్ముందు ఈ సంస్థ ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. స్వతంత్ర టీవీ ఒక స్వచ్ఛంద సంస్థగా ఈరోజు పేరు ప్రఖ్యాతులు కాంచుతూ, అలాగే కింది స్థాయి నుంచి కూడా మంచి అనుభవం కలిగినటువంటి విలేకరులు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి కూడా పనిచేస్తున్నారు. మున్ముందు ఈ సంస్థ ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి జాతీయ ఓటర్ దినోత్సవ సందర్భంగా.